ఫ్రెండ్స్, ఐపీఎల్ అంటే మరొకసారి అది ఒక కార్పొరేట్ ఆక్షన్ అని, ఆటగాళ్లకు సంబంధించి పెద్దగా మ్యాటర్ ఉండదని నిరూపణ అయింది. అయితే ఒకవైపు సౌరవ్ గంగూలీ, ఇంకొక వైపు కుమార్ సంగక్కర, ఇంకొక వైపు దినేష్ కార్తిక్, ఇలాంటి సూపర్ డూపర్ దిగ్గజ ఆటగాళ్ళందరూ ఉండి మెంటర్స్గా మంచి ఆటగాళ్ళని వెలికి తీసే ప్రయత్నం చేయాలి. కానీ ఎంతసేపటికి కూడా ఒక ఆటగాడు విదేశీ ఆటగాడా, లేకపోతే ఆ విదేశాల్లో బాగా ఆడాడా, లేదంటే తనకి ఎంత రికార్డులు ఉన్నాయని చూస్తారు. కానీ దేశవాళీ క్రికెట్కి సంబంధించి అతను ఎంత బాగా ఆడుతున్నాడు, అలాగే ఇక్కడ అంటే మన భారత్లో జరిగే ఐపీఎల్కి ఆ యువ ఆటగాళ్ళు ఎంతవరకు ఉపయోగపడతారనే విషయాన్ని ఏమీ చూడకుండా దేశవాళీ క్రికెట్ ఆడుతున్న వాళ్ళని తొంగలోకి తొక్కుతున్నారు. ఇది నేనంటున్న మాట కాదు. ఇప్పుడు నేను చెప్పబోయే న్యూస్ వింటే మీరు కూడా అదే అంటారు. ఆ న్యూస్ వినే ముందు జస్ట్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇచ్చినట్టయితే మేము ఎన్నో రకాల అప్డేట్స్ని మీ ముందుకు తీసుకొస్తాం. అయితే కేవలం అంటే కేవలం 75 లక్షల బేస్ ప్రైస్కి కూడా సర్ఫరాజ్ ఖాన్ కొనేందుకు ఏ టీం ముందుకు రాలేదు. దాంతో అతను వేలంలో అన్సోల్డ్ గానే మిగిలిపోయాడు. దేశవాళీ క్రికెట్లో అద్భుతమైన ఫామ్ లో ఉన్నప్పటికీ ఏ ఫ్రాంచైజీ కూడా అతన్ని కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపించలేదు. ఆక్షన్లో ముంబై బ్యాటర్ అయిన సర్ఫరాజ్ ఖాన్ కు ఊహించని పెద్ద షాక్ తగిలింది. అయితే ఇక తనని ఎవ్వరూ కొనుగోలు చేయలేదు. ఆక్షన్ ప్రారంభానికి ఒక రోజు ముందు సర్ఫరాజ్ సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో 22 బంతుల్లో 73 పరుగుల మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. టీ20లో కూడా అతను హార్డ్ హిట్టింగ్ చేయగలనని నిరూపించినప్పటికీ అటు ఫ్రాంచైజీలు కానీ, యజమానులు కానీ, మేనేజర్లు కానీ, మెంటర్లు కానీ ఈ ప్రదర్శన సరిపోలేదు అంటూ కావాలని పక్కన పెట్టేస్తున్నారు. సర్ఫరాజ్ ఖాన్ గత కొద్ది కాలంగా దేశవాళీ క్రికెట్లో పరుగుల వరద పారిస్తున్నాడు. అతనికి టీమిండియాలోనూ స్థానం దక్కలేదు. పోనీ అన్క్యాప్డ్ ప్లేయర్గా పోనీ ఏ ఐపీఎల్ జట్టు తనని కనీసం బేస్ ప్రైస్కి తీసుకుంటుందా అంటే అది లేదు. అయితే నిజం చెప్పాలి అంటే రోహిత్ శర్మ కనుక ప్రస్తుతం ముంబై జట్టులో ఒక మంచి కెప్టెన్ గాను లేకపోతే ఆ జట్టుకి మెంటర్ గాను ఉంటే మాత్రం ఖచ్చితంగా ముంబై జట్టు ఆ 75 లక్షలకి మేబీ సర్ఫరాజ్ ఖాన్ని కొనుగోలు చేసి ఉండేదేమో. ఇక రోహిత్ శర్మ ఇప్పుడు పవర్ఫుల్ ప్లేస్లో లేకపోవటమే అతనికి బ్యాడ్ లక్ అయింది. అయితే ఇక సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో అతని ప్రదర్శన అత్యద్భుతం. 7 మ్యాచ్లు ఇప్పటి వరకు 329 పరుగులు చేశాడు. చివరి 2 ఇన్నింగ్స్లో వరుసగా అర్ధ సెంచరీలతో అదరగొట్టాడు. నిరంతరం తన పాపం దేశవాళీ క్రికెట్ ఆడుతున్నప్పటికీ వెయిట్ లాస్ అయినప్పటికీ కూడా తనకు మాత్రం ఎక్కడా అవకాశం దక్కట్లేదు. కనీసం ఐపీఎల్లో అయినా ఆడి తన కలను కొద్దిగా నెరవేర్చుకుందామంటే అది అసంపూర్ణమే. ఎందుకంటే ఐపీఎల్లో ఆడితే అట్లీస్ట్ వాళ్ళకి ఆట మీద ఒక ప్రదర్శన, కొద్దిగా డబ్బులైనా వస్తాయి. అది లేదా చూద్దాం ఎటువైపుకి వెళ్తుందో పాపం సర్ఫరాజ్ ఖాన్కి సంబంధించిన దిక్కు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.